రాష్ట్రం చెప్పినటువంటి జీలకర్ర సీనన్న కూడా పాయింట్స్ చెప్తాడు, అవన్నీ కూడా మీరు నోట్ చేసుకోవాలి దయచేసి.
సభాధ్యక్షులు అంజన్నకు, వేదిక మీద ఉన్న మిత్రులకు, సభలో ఉన్న మిత్రులకు అందరికీ నమస్కారం. ఒక్కసారి గొంతెత్తండి, చేతులు ఎత్తండి. చేతులున్న ప్రతి ఒక్కరు చెయ్యెత్తాలే, గొంతున్న ప్రతి ఒక్కరు గొంతెత్తాలే. జై పూలే, జై పూలే, జై అంబేద్కర్, జై అంబేద్కర్, జై సంవిధాన్, జై సంవిధాన్. సంవిధాన్ అంటే రాజ్యాంగం. ఇది మన నినాదం కావాలి. మామూలుగా జై బాపు, జై అంబేద్కర్, జై సంవిధాన్ అంటున్నారు. అంబేద్కర్ గురువు పూలేని కూడా తలుచుకోవాలి. అందుకని పూలే, అంబేద్కర్, సంవిధాన్. మామూలుగా హైదరాబాద్లో ఏం చెప్తారంటే, నా తీర్ నికాలో, నా తల్వార్ నికాలో, విల్లంబులు తీయకండి, కత్తి దుయ్యకండి. ఎందుకు? ఆప్కు హజార్ తోఫం కా ముకాబ్లా హై, వెయ్యి పిరంగులు ఎదుర్కోవలసి ఉంది. ఏమవుతుంది విల్లంబులు తీస్తే? ఏమవుతుంది? కత్తి తీస్తే ఏమవుతుంది? ఎదుర్కొంటారా? నా తీర్ నికాలో, నా తల్వార్ నికాలో, ఆప్కా సంవిధాన్ నికాలో. రాజ్యాంగం బయటికి తీయండి, వెయ్యి పిరంగుల్ని ఎదుర్కోవచ్చు. సంవిధాన్ పే ఏ కితాబ్ నికాలో, దాని మీద పుస్తకం కూడా తీయండి. మిత్రులారా, సంవిధానం ఎందుకు గుర్తు చేసుకోవాలంటే మన రాజ్యాంగం అద్భుతమైన రాజ్యాంగం, చాలా బాగున్నది. కానీ అమలేది? అమలవుతున్నదా? ఎక్కడ అమలవుతున్నది? రాజ్యాంగానికి నాలుగు స్తంభాలు ఉన్నాయి: జస్టిస్, ఈక్వాలిటీ, లిబర్టీ, ఫ్రాటర్నిటీ. అందరికీ న్యాయం జరగాలి, న్యాయం, ఈక్వాలిటీ సమానత్వం, లిబర్టీ స్వేచ్ఛ, ఫ్రాటర్నిటీ సోదరభావం. వచ్చినాయా ఇవన్నీ? జస్టిస్ వచ్చిందా? ఈక్వాలిటీ వచ్చిందా? లిబర్టీ వచ్చిందా? ఫ్రాటర్నిటీ ఉన్నదా? లేదు కదా. మరి ఇప్పుడు మహోత్సవం, అమృత్ మహోత్సవం చేసుకుంటున్నాం, డెబ్బై ఐదేళ్ళు అయిందని. మరి అమృత్ మహోత్సవ సమయంలో అడగాలి, ఈ నాలుగు అమలైనయా? రాజ్యాంగ స్ఫూర్తి అమలైందా? ఎవరికి వచ్చింది? న్యాయం ఎక్కడున్నది? న్యాయం ఎక్కడ లేదు. మనము న్యాయం
పెద్దలు అన్న పాశమన్న ఒక్క నిమిషం ప్లీజ్.
ప్లీజ్
పెద్దలు మన అన్నగారు ఏసీబీ శ్రీనివాస్ గారిని సభకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అన్న ప్రసన్నక్క గారికి, రోహిన్ మన అర్ర గారికి, అనురాధ గౌడ్ గారికి, సంధ్యక్క గారికి, అరవింద అరుణ గారు అందరికి కూడా పేరు పేరున అభినందనలు.
రండి రండి.
మాట్లాడు, రండి రండి. మంచిదే, మనకు ఏసీపీ గారు కూడా వచ్చిండ్రు, వారు కూడా వినాలి. అందరికీ న్యాయం వచ్చిందా? జస్టిస్ ఉందా?
कंप्लेंट करो, कंप्लेंट करो।
ఈ దేశంలో జస్టిస్ ఉందా? ఎక్కడున్న జస్టిస్? రాజ్యాంగం ఎక్కడ అమలవుతుంది? వంద సార్లు దాన్ని సవరించినాం కదా, అంటే మనమే దాన్ని వంద తూట్లు పొడిచినాం రాజ్యాంగాన్ని. ఆ స్ఫూర్తి ఎక్కడ పోయింది? జస్టిస్ కనుక ఉంటే ఒకటే ఉదాహరణ చెప్తాను, శ్రీనివాసరావు గారు కూడా వినాలి. న్యాయం కనుక అందరికీ ఉంటే worst industrial disaster in the world after industrial revolution, పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత అన్నిటికంటే పెద్ద పారిశ్రామిక ప్రమాదం ఏం జరిగిందంటే అది భోపాల్లో జరిగింది.
हेलो,
Nineteen eighty four December three.
बोलो।
ఆ ఒక్కరోజు అరవై ఐదు వేల మంది చచ్చిపోయారు. అది అది ఆ రోజు మనకు తెలిసిన ఫెర్టిలైజర్ కంపెనీ
मैं दस तारीख आता बोल के बोला, तू कंप्लेंट करो जाके, नहीं ठीक है?
ఆండర్సన్ ఫ్యాక్టరీ. అది ఏమైంది?
हाँ जा,
ఆయన రాజీవ్ గాంధీ అన్నాడు అరవై ఐదు వేల మంది కాదండి ఇరవై ఐదు వేల మంది అన్నాడు.
हाँ करो करो।
సార్ ఇరవై ఐదు వేల మంది చచ్చిపోయారు.
हाँ,
వన్ ఇయర్లో మళ్ళీ వన్ అండ్ హాఫ్ ల్యాక్ చచ్చిపోయారు.
बालनगर।
ఇంతమంది చచ్చిపోతే ఏం న్యాయం జరిగింది? ఏం చెప్పింది కోర్టు? దానికి ఏ మామది? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఆయన జడ్జిమెంట్ నైంటీ సెవెన్లు ఇచ్చిండు, పదమూడేళ్ళు నడిచింది.
इधर कौन सा कौन सा पुलिस स्टेशन पे?
ఏం జడ్జిమెంట్ ఇచ్చిండు? It is like it is like car accident. Do we ditch our car if our car meets an accident? Car ప్రమాదం జరిగితే కారు ప్రయాణాలు మానేస్తామా?
कौन
అయ్యో ఒక్క నిమిషం మల్లేష్ గారు, మనం ఈ సీరియస్ విషయం అది మీరు తర్వాత మాట్లాడుకోండి.
कौन सा?
కారు ప్రమాదం జరిగితే కారు ప్రయాణాలు మానేస్తామా?
हाँ
Culpable homicide not amounting to murder అని చెప్పిండు. మరి యూనియన్ కార్బైడ్ ఒక్కరోజు జైలు శిక్ష పడ్డదా? ఒక్కరోజు పోలీస్ స్టేషన్ మెట్లెక్కిండా ఆండర్సన్?
हाँ ठीक है, करो जाके। मेरा नाम संदीप है।
ఒక్కరోజు కోర్టు మెట్లెక్కిండా? ఒక్కరోజు జైలు మెట్లెక్కిండా?
हाँ
ఒక్కరోజు చిప్పకూడు తినడా?
संदीप।
అన్ని లక్షల మందిని చంపినోడు ఏ విమానం దిగిండో అదే విమానం ఎక్కి మళ్ళీ అమెరికా పారిపోయాడు, పంపించేసారు.
आओ, राइट राइट राइट, तू जाके कंप्लेंट करो पहले।
ఒక్కరోజు పార్లమెంట్లో చర్చ జరగలేదు దాని మీద. ఇప్పటికీ Bhopal gas hospital relief department ఉన్నది, ముప్పై మొహల్లా క్లినిక్లు ఉన్నాయి.
हाँ नहीं तो
ఏ క్లినిక్ పోయినా వెయ్యి మంది ఉంటారు రోజుకు.
बोले ना, बोले ना, कंप्लेंट करो, कंप्लेंट करो।
వాళ్ళ పిల్లలు పిల్లలు కూడా రోగాలతో పుడుతున్నారు.
अभी ज़्यादा बात नहीं करना, खाली जाके कंप्लेंट करो करना।
ఎక్కడ న్యాయం ఉన్నది? Supreme chief justice of India ఏం న్యాయం చేసిండు?
नहीं है तो दस तारीख पैसा ले लो, दस तारीख है तो पैसा नहीं है तो कंप्लेंट करो।
ఎక్కడుంది జస్టిస్? గల్లా పట్టుకొని అడుగుదాం, న్యాయం రాజ్యాంగం ఎక్కడ అమలవుతున్నది? మీరు గల్లా పెట్టెలు నింపుకుంటారు కానీ మనం వాళ్ళ గల్లా పట్టి పడతలేం కదా.
तो आप ही दस तारीख पैसा नहीं है तो कंप्लेंट करना है कि
గల్లా పెట్టెలు నింపుకుంటాం, గల్లా పడుతున్నామా? వాడు లూటీ చేస్తుంటే లాఠీ చేస్తున్నామా? వాడు సందూకులు నింపుకుంటుండు. సందూకులు అంటే ఇనుప పెట్టెలు, సందూకులు నింపుకుంటుండు.
ये बात मैं क्या
వీరు బందూకు ఎత్తున్నారా వాళ్ళ మీద? ఎత్తలేరు. మరి ఏమవుతుంది?
कंप्लेंट करो, नहीं।
సందూకులు నింపుతుంటే బందూకులు లేపాలి కదా, అది లేదు, జరుగుతలేదు కదా. లూటీ చేసిన లాఠీ లేపాలి కదా, జరుగుతలేదు కదా.
వాడు విదేశస్తుడు కదా, యూనియన్ కార్బైడోడు ఆండర్సన్, వాని కూడా శిక్ష పడలే. అదే సమయంలో బ్రిటిష్ పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళు షిప్ ఒకటి గారితే మా చేపలు చచ్చిపోయినాయి అని చెప్పి అమెరికన్ ప్రెసిడెంట్ వాడిని పిలిచి ఎనిమిది గంటలు వాడిని తిట్టి ముప్పై బిలియన్ డాలర్లు జుర్మానా కట్టించారు. అమెరికన్ కంపెనీ కదా అది. మరి ఎక్కడ న్యాయం ఉంది? జస్టిస్ ఎక్కడొచ్చింది? ఈక్వాలిటీ ఈక్వాలిటీ ఉందా? ఎక్కడుంది ఈక్వాలిటీ? అందరు సమానమేనా? రెండు రెండు నాలుగు అంటే జైలు నోళ్ళు తెరుస్తాయి, గూండాలు గుండ్రాలు విసురుతారని. మీరు రెండు ఇంటూ రెండు నాలుగు అని పాఠమే చెప్పొద్దు, సత్యం చెప్పనే వద్దు. ఫ్రాటర్నిటీ ఉందా? ఎక్కడుంది సోదరభావం? ఎక్కడుంది? నీది ఏ కులం, నీది ఏ మతం, నీది ఏ ప్రాంతం, నీది ఏ ఏ సంస్కృతి, ఏ భాష, ఏ యాస, ఇంతే కదా. ఉన్నది చెప్పుకుందాం. రాజ్యాంగ స్ఫూర్తి అమలైందా? జస్టిస్ ఉందా? అవి నాలుగు స్తంభాలు కదా, నాలుగు స్తంభాలు నెలలు పాసినాయి. ఎప్పుడో రాజ్యాంగం కూలిపోవచ్చు. మనం గొప్పదే, అద్భుతమైన రాజ్యాంగం అది. ఎంత గొప్పగా రాసింది దాని రాజ్యాంగంలో. ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయి దాంట్లో, ఆర్టికల్స్ నాలుగు వందల నలభై ఎనిమిది articles, lengthiest constitution in the world, అన్నిటికంటే చాలా పెద్ద గ్రంథం అది, అద్భుతంగా రాసింది. మరి ఏమైంది? దాని కింద టెరిటరీస్ ఉన్నాయి. ఇండియా అనేది ఒక జాతి కాదు, ఒక జాతి ఒక కులం కాదు. అమెరికాలో అంతా తెల్లతోళ్ళే ఉంటారు, బయట వాళ్ళు పోతుండొచ్చు. ఇంగ్లాండ్లో అంతా ఒకే జాతి వాళ్ళు ఉంటారు, యూరోప్లో అంతా అట్లనే ఉంటారు, శ్వేత జాతి దురహంకారులే ఉంటారు. ఇండియా అట్లా కాదు కదా. ఎన్ని కులాలు, ఎన్ని మతాలు, ఎన్ని ప్రాంతాలు, ఎన్ని భాషలు, ఎన్ని రంగులు, ఎన్ని సంస్కృతులు. India is federation of federations. ఒక అమెరికా is federation కావచ్చు, యూనియన్ అంటున్నారు, కానీ అట్లాంటి అనేక ఫెడరేషన్లు కలిస్తే భారతదేశం అవుతుంది. ఎన్ని జాతులు ఉన్నాయి? నార్త్ ఈస్ట్ అంతా పోదాం, వాళ్ళు Mongoloid race, Caucasoid race, Negroid race, Australoid race కూడా ఉంది. నాలుగు ప్రపంచంలో నాలుగు మేజర్ జాతులు ఇక్కడ ఉన్నాయి. ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని వృత్తులు ఉన్నాయి. మరి ఇది అన్నిటికీ వీళ్ళన్నిటి మధ్య సోదరభావం రావాలి కదా. వచ్చిందా? రానేలేదు కదా. మనం ఉన్నది ఉన్నట్టు అనుకుందాం. ఎవరికి టికెట్లు ఇస్తున్నారు మీరు? మనం ఏమడుగుతున్నాం? పేదోని అడుగుతున్నాం, ఏమిరా నువ్వు రెండు రూపాయలు రెండు వేల రూపాయలు తీసుకొని ఓటాం దొంగలకు లంగలకే ఇస్తున్నారు కదా, మంచోళ్ళకి ఇస్తున్నారా? డబ్బులు వాళ్ళకే ఇస్తున్నారు కదా. ఎవడు sand mafia, land mafia, mine mafia, wine mafia. Mine wine ఎట్లా అమ్ముతావు అడుగుతున్నామా మనం? సిగరెట్లు ఎట్లా తయారు చేస్తున్నారు అడుగుతున్నామా? మందెందుకు విదేశాల నుంచి వస్తుంది కదా, అది అడుగుతలేం కదా మనం. మరి ప్రజలకు న్యాయం జరిగేది ఎక్కడ జరుగుతున్నది? వై విద్యా వైద్యం అంతా పెద్ద పెద్ద పెట్టుబడిదారుల చేతుల్లోనే ఉన్నాయి కదా. పేదోళ్ళకి విద్య ఉందా? పేదోళ్ళకి వైద్యం ఉందా?
ఇప్పుడు మనం అడగాలి కదా, అడగడానికి నువ్వు డబ్బులు ఉన్నోనికే టికెట్లు ఇస్తే ఏమవుతుంది? అక్కడ అవినీతి మొదలవుతుంది. అన్ని రాజకీయ పార్టీలు టికెట్లు దొంగలు లంగలకు అమ్ముకుంటున్నాయి. పెద్దోడిని అడగొద్దు, మనం పైన అడుగుదాం, నీకెంత బలుపు, అందుకు అమ్ముకుంటున్నావు, మంచోనికి ఎందుకు ఇవ్వవు, మేధావికి ఎందుకు ఇవ్వవు, నిజాయితీ పరునికి ఎందుకు ఇవ్వవు, ఇస్తలేరు కదా. మరి ఎకనామిక్స్ విద్యార్జన కేంద్ర బిందువు ఏంటంటే విమర్శనాత్మకమైన ఆలోచన. మనం ప్రతిదాన్ని ప్రశ్నించాలి. Six sir six honest servants, ప్రతి పిల్లగానికి ఆరుగురు నిజాయితీపరమైన సేవకులు ఉంటారు. అది మనం కూడా పెట్టుకోవాలి. పిల్లగాడే కాదు, మనం ఉండాలి. ఊ వన్ హెచ్ మనం అడగాలి ప్రతిదాన్ని. ఈ ఆరు ఆరు ఆయుధాలు పట్టుకొని విశ్లేషించాలి. ఆరు ఆయుధాలు పట్టుకుందాం, ఫైవ్ డబ్ల్యూ వన్ హెచ్, అప్పుడు అసలు ఎంతో తెలుస్తుంది. అందుకని అద్భుతమైన రాజ్యాంగం. ఇక్కడ ఢిల్లీలో కూర్చున్న వాళ్ళకి ఏం తెలియదు, ఏ పార్టీ అయినా కావచ్చు. యమునా పార్ అంటారు, ట్రాన్స్ యమునా, అవతల ఏముంటుందో తెలియదు. దానిలో ఏ భాష మాట్లాడతారో అడగండి, తెలియదు. పక్కనున్నాడు ఫ్రెంచ్ అంటే మేబీ ఫ్రెంచ్ అంటారు. మరి దేశమంతా ఒకటే ఏకాత్మతా భావం అని చెప్తున్నారు కదా, అందరు ప్రజలందరి మధ్యన ఒకటే ఆత్మ ఉందని చెప్తున్నారు. మరి ఇంకా కులాలు ఎందుకు ఉన్నాయి? అంటరానితనం ఎందుకు నిర్మూలన కాలే? రామ్నాథ్ కోవింద్ టూ థౌజండ్ ఆయన లోపల రానియలే, ఆయన భార్య పోబోతామని నెట్టేసారు సవితను. మరి కులాలు ఎందుకు రద్దు కాలే? అంటరానితనం ఎందుకు రద్దు కాలే? ఈ చిత్తారమ్మ ఎందుకు, పోషమ్మ ఎందుకు, మైసమ్మ ఎందుకు, మారమ్మ ఎందుకు? కాటమయ్యని పెట్టుకున్నారు, చిత్త చిత్తారమ్మని పెట్టుకున్నారు, ఒక ఎల్లమ్మని పెట్టుకున్నారు, పోషమ్మని పెట్టుకున్నారు. ఇన్ని ఎందుకున్నాయి? నీ గుళ్ళకి రాని అనేందుకే. అంటరానితనం పాటించ అంబేద్కర్ చెప్పినట్టు మూతికి ముంత ముడ్డికి చీపురు, అదే కదా మనం పెట్టింది. జ్యోతిరావు పూలే రాసిండు ఆయన ఏమేం జరిగిందో అది చూసే చదివే అంబేద్కర్. నా భూమి మీద సావిత్రిబాయి పూలేని మించిన ఎవరు ఉన్నారా? భూమిని పుట్టి భూమి వచ్చినాక భూమి పుట్టినాక బాయి పూలే నువ్వు తుమ్మినా పొడిచినా గడ్డపారతో పొడిచినా భూమి నొప్పి పడుతుందా, తిడుతుందా? మనల్ని తిట్టదు. సావిత్రిబాయి పూలే అంతే. కృష్ణ చదువు చెప్పింది కదా, భయపడలేదు కదా, ముందు బ్రాహ్మణ స్త్రీలకే చెప్పింది. ఆయన రాసినందుకే బ్రాహ్మణ స్త్రీలను తీసుకుపోయి చితి మీద పెడతారు బలవంతంగా. పిల్లల్ని వదిలిపెట్టి ఆమె పోతే పడేస్తున్నాడు. పడేస్తే వాళ్ళు ఎదిరించారు.